యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? 1 పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. మీరు ఒకప్పుడు చీకటిలో ఉన్నారు, చీకటిలో నుండి వెలుగులోకి పిలుస్తున్నాడు. అనారోగ్యంలో నుండి ఆరోగ్యంలోకి పిలుస్తున్నాడు. లేమిలో నుండి ఆశీర్వాదంలోకి పిలుస్తున్నాడు. వ్యాధులలో నుండి, బాధలలో నుండి సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా మిమ్మల్ని పిలుస్తున్నాడు. చీకటి అంటే ఒకప్పుడు మీరు కష్టాల్లో ఉన్నారు, వ్యాధుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, నష్టాల్లో ఉన్నారు. ఇప్పుడు మీరు విడిపించబడి వెలుగులోకి వచ్చారు. మీరు విడిపించబడ్డారు అంటే ఆయన ఎందుకు పిలుస్తున్నాడు మిమ్మల్ని అంటే, మీరు ఒకప్పుడు చీకట్లో ఉన్నారు, ఇప్పుడు వెలుగులోకి రండి అని పిలుస్తున్నాడు. 1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మనందరినీ ఎందుకు పిలుస్తున్నాడు ఆయన? ఎందుకు పిలుస్తున్నాడు అంటే కుమారునితో సహవాసము చేయటానికి పిలుస్తున్నాడు. మీరందరూ ఏమనుకుంటారంటే, నాకు పిలుపు లేదు బ్రదర్, నన్ను పిలవలేదు బ్రదర్ అని మీరు అంటారు. అది తప్పు. దేవుడు నిన్ను పిలిచాడు, నన్ను పిలిచాడు, మనందరినీ పిలిచాడు. ఎందుకు పిలిచాడు? ప్రభువారు అన్నాడు, ప్రయాసపడి భారము మోయు సమస్త జనులారా నా యొద్దకు రండి. పిలిచాడు కదా. ఎందుకంటే మీరు ఒకప్పుడు భారాలు మోసుకొని వెళ్తున్నారు, కుటుంబ భారం మోసుకొని వెళ్తున్నారు, రోగ భారాన్ని మోసుకొని వెళ్తున్నారు, అప్పుల భారాన్ని మోసుకొని వెళ్తున్నారు, ఆర్థిక సమస్యల భారాన్ని మోసుకొని వెళ్తున్నారు, ఉద్యోగంలో ఉన్న సమస్యలను మోసుకొని వెళ్తా ఉన్నారు. ఇక మీ కుటుంబంలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో, పిల్లల భారాన్ని మోసుకొని వెళ్తున్నారు, తల్లిదండ్రుల భారాన్ని మోసుకొని వెళ్తున్నారు, ఇలా అనేకమైన భారాలను మోసుకొని మీరు వెళ్తున్నారు. మీ భారాన్ని సులువు చేయడానికి పిలిచాడు. మరి మీరు ఒప్పుకుంటారా మిమ్మల్ని పిలుస్తున్నాడని? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఇది ఒక సేవకునే పిలిచాడని మీరు అనుకుంటారు. పిలుపు అంటే సేవకు సంబంధించింది, సేవలో కొనసాగే వాళ్ళకి సంబంధించింది అని మీరు అనుకునరాదు. పిలుపు అంటే ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోకి రమ్మని పిలుస్తున్నాడు. రెండవది, కుమారునితో సహవాసం చేయడానికి పిలుస్తున్నాడు. మూడవది, మీ భారాలను సులువు చేయడానికి పిలుస్తున్నాడు. ఇంకొకటి ఉంటుంది నాలుగవది, 1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 7-8 వచనాల్లో మీరు పరిశుద్ధులుగా జీవించడానికి మిమ్మల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడు? పరిశుద్ధులగుట కొరకే ఆయన మిమ్మల్ని పిలిచాడు. మీరు చెప్పాలి ఇప్పుడు, ప్రభువారు మిమ్మల్ని పిలిచాడా, పిలుస్తూ ఉన్నాడా, పిలిచేశాడా? ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఏం జరుగుతుంది? ఆల్రెడీ he called నిన్ను, నన్ను, మనందరినీ పిలిచేశాడు. తల్లి గర్భమున మీరు రూపింపబడక మునుపే ఆయన నిన్ను, నన్ను, మనందరిని ఏర్పరచుకున్నాడు, పిలిచాడు.
ఎక్కడికి పిలిచాడు? వెలుగులోకి రమ్మని పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? భారం సులువు చేయడానికి పిలిచాడు, కుమారునితో సహవాసం చేయడానికి పిలిచాడు, పరిశుద్ధంగా బ్రతకడానికి పిలిచాడు. ఎవరిని పిలిచాడు? ఎస్, మనకుండే డౌట్ ఏంటంటే ప్రభువు ధనవంతుల్ని పిలుస్తాడు, ఎత్తైన వారిని పిలుస్తాడు, బలవంతుల్ని పిలుస్తాడు, ఉద్యోగస్తుల్ని పిలుస్తాడు అని మనం అనుకుంటాం. కానీ పౌలు గారు కొరింథీ పత్రికలు అంటున్నమాట, 1 కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 26 నుండి 29 నేను చదువుతున్నాను. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. పిలిచాడా? ఇంకా పిలుస్తూ ఉన్నాడా? పిలవాలనుకుంటున్నాడా? పిలిచేశాడు. అందుకే అంటున్నాడు అక్కడ, పిలిచినా, రౌండప్ చేసుకోండి, పిలిచినా, ఆల్రెడీ you are called. లోకరీతిని, ఈ లోకంలో ఉన్న రీతిని బట్టి జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశములో వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికలైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి, we are called by Jesus Christ, we are called by our heavenly Father. మనం ఆల్రెడీ పిలువబడ్డాం. ఎందుకు పిలువబడ్డామో తెలుసా? ఇక్కడ అంటున్నాడు, జ్ఞానులను సిగ్గుపరచటానికి పిలువబడ్డాం. ఇంకా లోకరీతిగా మేము జ్ఞానవంతులము, బలవంతులము, గొప్ప గొప్ప వంశములో పుట్టిన వారము, గొప్ప గొప్ప కులంలో పుట్టిన వాళ్ళము, అధికారములో ఉన్నవారము, ఎన్నుకొనబడిన వారము అనుకుంటున్నారు చూసారా? వారిని సిగ్గుపరచడానికి, వారిని వెర్రివారిని చేయడం కోసమట ఒకప్పుడు చీకటిలో బ్రతికి అన్యాయము చేత నలగగొట్టబడి బలహీనులమైన నిన్ను నన్ను దేవుడు పిలిచాడట. ఏమంటున్నాడంటే, ఎన్నిక లేని వారమైన మనల్ని పిలిచాడు, వ్యర్థులమైన మనల్ని పిలిచాడు, నీచులమైన మనల్ని పిలిచాడు, ఒకప్పుడు దరిద్రులమై ఉండగా మనల్ని పిలిచి మనల్ని రక్షించాడు. దావీదు గొర్రెల కాపరి, పిలిచాడా? పిలిచి సింహాసనాన్ని ఇచ్చాడు. అబ్రహాము ఒక బొమ్మల వ్యాపారి, పిలిచాడా? వాగ్దాన ఫలాన్ని నెరవేర్చాడు. ఆమోసు ఒక పశువుల కాపరి, పశువుల కాపరిని ప్రవక్తను చేశాడు. నెహెమ్యా ఒక పానదాయకుడు, మందిరం గోడలు కట్టేటట్లుగా చేశాడు, గుమ్మాలు నిలబెట్టేటట్లుగా చేశాడు. పశువుల కాపరులను పిలిచాడు, ఫిషర్ మ్యాన్స్ని కూడా పిలుచుకున్నాడు, పరదాలు కుట్టే వ్యక్తిని కూడా పిలుచుకుని ఆయన సేవలో వాడుకున్నాడు. నన్ను ఎందుకు పిలుస్తాడు బ్రదర్ అని మనం అనుకునరాదు.
దేవుడు నీకు ఇచ్చిన దర్శనము ఎప్పటికీ చావదు. ఎందుకంటే నీకు ఒక దర్శనం ఉంది బిడ్డ, నీకు ఒక దర్శనం ఇచ్చాడు. ఏంటో దర్శనం తెలుసా? మీరు దేని కొరకైతే పిలువబడ్డారో ఆ పిలుపు యొక్క వాగ్దానము నెరవేర్పు జరిగే వరకు నీ పిలుపు చావదు. నువ్వు వెలుగులోకి రావాలి, అది ఒక పిలుపు. నువ్వు పరిశుద్ధుడిగా జీవించాలి, అది ఒక పిలుపు. నువ్వు కుమారునితో సహవాసము చేయాలి, అది ఒక పిలుపు. పాప భారాన్ని వదిలిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చి బ్రతకాలి. ఈ లోకంలో ఏదైనా చనిపోయిద్దేమో, కానీ దేవుడు నీకిచ్చిన పిలుపు ఎన్నటికీ చావదు. ఒకవేళ నువ్వు మర్చిపోవచ్చు, కానీ నిన్ను పిలిచిన దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని మర్చిపోడు. 75 సంవత్సరాల వయసులో అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడట అతని వయసు 75 సంవత్సరాలు. 75 సంవత్సరాలు అంటే ముసలివాడు, దేనికి పనికొస్తాడు? పిల్లలు కంటానికి కూడా వాళ్ళ శరీరం పనికిరాదు. మృతతుల్యమైన గర్భము శారమ్మది. అయినా పిలిచాడు. వయసుతో సంబంధం లేదు. నిన్ను పిలిచాడంటే నువ్వు లోబడాలి, అంతే. యోసేపుని పిలిచినప్పుడు యోసేపు వయసు సుమారుగా 17 ఏళ్ళు, ఓటు హక్కు కూడా లేని బాలుడు. అయినా కానీ దేవుడు ఆ దర్శనం ఫలాలు చూసే వరకు కూడా యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఎస్, దేవుడు నిన్ను కూడా పిలిచాడు. ఒకవేళ నీవు మర్చిపోవచ్చేమో, ఒక కాలం వస్తుంది, నిర్ణయ కాలము అంటారు. ఆ కాలము వచ్చినప్పుడు, దాని నెరవేర్పు జరిగినప్పుడు then you realized that దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నీకు అప్పుడు తెలుస్తుంది. దేవుడు నా పట్ల ఇచ్చిన పిలుపు నెరవేర్చాడు అని. అతడు 30 సంవత్సరాల వయసులో ఈజిప్ట్ దేశంలో ప్రధానమంత్రిగా నియమింపబడిన రోజు తెలిసింది యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు అని. ఎస్, నీకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. నీకు కూడా తెలియజేసే నిర్ణయకాలం ఒకటి ఉంది. అది నియమింపబడినదై ఉన్నది. స్థిరపరచుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకు ఒక పిలుపు ఉంది, నాకు ఒక పిలుపు ఉంది, మనందరం కలిపి ఒక పిలుపు ఉంది. ఎస్, మనం నమ్మాలి. దావీదు జీవితంలో దేవుడు పిలిచాడు దావీదుని. దావీదుని దేవుడు పిలిచినప్పుడు దావీదు వయసు సుమారుగా 17 సంవత్సరాలు. ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు. He was a shepherd in Bethlehem. ఫారెస్ట్లో గొర్రెలు కాచుకుంటా ఉన్నాడు. అతనిని పిలిచి అభిషేకించాడు. దావీదు గురించి దేవుడు సమూయేలుతో అంటాడు, నా చిత్తానుసారమైన వ్యక్తిని నేను కనుగొన్నాను అని అంటాడు. దేవుని చిత్తానుసారమైన వ్యక్తి దావీదు. దేవుడు అన్నాడు, సౌలు చనిపోయిన తర్వాత దావీదు నువ్వే రాజువి అని చెప్పాడు.
సౌలు చనిపోయాడు. చనిపోయిన తర్వాత రాజ్యం ఎవరి చేతిలోకి రావాలి? దావీదు చేతిలోకి రావాలి. కానీ దావీదు చేతిలోకి వచ్చిందా? రాలేదు. పేరుకు మాత్రం దావీదు రాజు అయ్యాడు, కానీ మొత్తం దేశానికి అవ్వలేకపోయాడు. ఎస్, 12 గోత్రాలు ఉన్నాయి. 12 గోత్రాలకి దావీదు రాజు అవ్వలేదు. ఒకే ఒక్క గోత్రానికి అయ్యాడు, యూదా గోత్రానికి. దేవుడు దావీదును పిలిచినప్పుడు ఏమని వాగ్దానం చేశాడు? సౌలు తర్వాత నువ్వే రాజువి దావీదు అన్నాడు. కానీ చెప్పిందేమో కొండంత, ఇచ్చిందేమో కోడిగుడ్డంత. నా కొండంత రాజ్యాన్ని ఇస్తానని కోడిగుడ్డంత సామాంత రాజ్యాన్ని ఇస్తావా? 12 గోత్రాలు కలిపి ఇజ్రాయేల్ దేశానికి రాజును చేస్తానని అభిషేకించావు కదా, సౌలు తర్వాత రాజును అన్నావు కదా, మరి నాకేంటి ప్రభువా ఒక యూదా గోత్రాన్ని ఇచ్చావు? ఎందుకని ఇచ్చావు ప్రభువా? దావీదు దేవుని చిత్తానుసారమైన వ్యక్తే, కానీ ఆ చిత్తము సంపూర్ణంగా నెరవేర్చబడలేదు. అంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడే, కానీ ఆ హృదయముకి ఇంకా ప్రిపరేషన్ కావాలి. 1 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 14వ వచనం. యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల ఒకనిని కనుగొన్నాడు. ఎవరా కనుగొన్న వ్యక్తి అంటే దావీదు. దేవుని చిత్తానుసారమైన వ్యక్తిగా మారాలి. రెండవది, ఆ వ్యక్తి అలా మారిన తర్వాత ఇశ్రాయేలుల పైన అధిపతి అవుతాడు, రాజు అవుతాడు. ఇమీడియట్గా అవుతాడా? దేవుడు నీకు ఒక దర్శనం ఇచ్చాడు, మంచిది. ఆ దర్శనం ఎప్పుడు నెరవేర్పు జరిగిద్ది? నువ్వు దేవుని చిత్తానుసారమైన వ్యక్తిగా మారే వరకు. అందుకే ముందే 4 విషయాలు చెప్పాను కదా. ఏమని చెప్పాను? కుమారుని సహవాసంలోకి వెళితే నీ పట్ల దేవుడున్న చిత్తాన్ని నెరవేరుస్తాడు. నువ్వు ఇంకా చీకట్లో ఉండి నన్ను పిలిచాడు అనుకొని చీకట్లోనే ఉంటే నీ పిలుపు నెరవేర్చబడదు. వెలుగులోకి వస్తే దేవుని చిత్తం నీ పట్ల నెరవేర్చబడింది. నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే దేవుడు నీ పట్ల ఉన్న చిత్తాన్ని నెరవేరుస్తాడు. మనలాగే పైకి దావీదు దేవుని చిత్తాన్ని చేసే విశ్వాసవీరుడుగానే ఉన్నాడు, మంచిది. కానీ అతనిలో ఆ గుణాలు రావాలి. దేవుని చిత్తాన్ని చేసే వ్యక్తిగా మారాలి. యెహోవా యుద్ధాలు చేసే వ్యక్తిగా దావీదు కంప్లీట్గా శిక్షణ పొందుకోవాలి. ఈ శిక్షణ పొందుకునే క్రమంలో 13 సంవత్సరాలు తాను ఉద్యోగం చేశాడు. కొన్నాళ్ళు సౌలు దగ్గర, కొన్నాళ్ళు తరమబడ్డాడు, కొన్నాళ్ళు దాక్కున్నాడు, కొన్నాళ్ళు ప్రాణాలు అరచేతి పెట్టుకుని తిరిగాడు. 13 ఏళ్ళు గడిచిపోయింది. ఎలా గడిచిపోయిందో కూడా దావీదుకు కూడా తెలియదు.
సౌలు చనిపోయాడు కదా, ఇక దేవుడు ఆ కుర్చీ నాకే ఇస్తాడు కదా, నన్ను ముందుగానే అభిషేకించాడు, పిలుచుకున్నాడు కదా, సౌలు తర్వాత రాజు నువ్వే అని చెప్పాడు కదా, ఇవ్వచ్చు కదా. ఎస్ ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానమేమో కొండంత ఉంది, ఇచ్చిందేమో కోడిగుడ్డంత ఉంది, ఎలా ప్రభువా అని దావీదు నిరాశపడలేదు. 1 సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం. దావీదు 30 ఏండ్ల వాడై ఏలనారంభించి 40 సంవత్సరములు పరిపాలన చేసెను. 40 సంవత్సరాలు పరిపాలించాడు కానీ ఉమ్మడి ఇజ్రాయేలును పరిపాలించాడా? లేదు. 7.5 సంవత్సరాలు హెబ్రోనుని రాజధానిగా చేసుకుని యూదావారిని పరిపాలించాడు. ఆ మిగతా 33 సంవత్సరాలు మొత్తం ఉమ్మడి ఇజ్రాయేలుని 12 గోత్రాల మీద రాజుగా నియమింపబడి పాలన చేశాడు. చూడండి, దేవుడు వాగ్దానం ఫలాన్ని ఇచ్చినట్లే ఇచ్చాడు కానీ అది సంపూర్ణంగా ఇవ్వలేదు. మళ్ళీ 7.5 సంవత్సరాలు వెయిట్ చేయించాడు దావీదుని. 13 సంవత్సరాలు వెయిటే అరణ్యవాసం, తర్వాత మళ్ళీ 7.5 సంవత్సరాలు ఉమ్మడి ఇజ్రాయేల్ రాజు అవ్వటానికి ఆయనకు 7.5 సంవత్సరాల టైం పట్టింది మళ్ళీ. అయితే సహోదరి సహోదరుడా, దేవుడు తన పిలుపును మర్చిపోలేదు. దేవుడు అభిషేకించింది ఉమ్మడి ఇజ్రాయేలుకు రాజును చేయటానికే. దేవుడు నిన్ను పిలిచింది సంపూర్ణ రాజ్య వారసునిగా చేయటానికే. సంపూర్ణముగా విశాలంగా ఆ రాజ్యములో నువ్వు బ్రతకటం కోసమే. అంతేగాని ఏదో ఆ మూల నుండి అని చెప్పడం కాదు, నిన్ను రాజుగా కూర్చోబెట్టడానికి అన్నాడు కదా. మీరు రాజులైన యాజక జనాంగంగా ఉండటానికి ఆయన పిలిచాడు. మనం ఏమనుకుంటామంటే ఏదో కొద్దిగా ఇస్తే చాలులే, దీంతో అడ్జస్ట్ అయిపోదాం అని అనుకుంటాం. వాగ్దానం ఇచ్చాడు కదా, ఏదో ఒక ముక్క పడేస్తాడులే రొట్టె ముక్క అని అనుకుంటాం. తప్పు. ఆ రొట్టె ముక్కతో మనం సరిపెట్టుకోకూడదు. వాగ్దానం ఇచ్చాడు కదా, వాగ్దానాన్ని గట్టిగా పట్టుకోవాలి, వదిలిపెట్టకూడదు. దావీదు వాగ్దానాన్ని చేత పట్టుకున్నాడు 17 ఏళ్ల వయసులో. ఆ 17 ఏళ్ల వయసులో పట్టుకున్న ఆ కుర్రవాడు 13 సంవత్సరాలు తన యవ్వన కాలం అంతా శ్రమలు, కష్టాలు, వేదనలు, శోధనలే. 13 సంవత్సరాలు అయిపోయిన తర్వాత తనకు 30 సంవత్సరాలు వచ్చినాయి. 30 సంవత్సరాల వయసులో సౌలు చనిపోయాడు. రాజుగా ఆయన ప్రకటిస్తారేమనుకుంటే ఒక గోత్రం వాళ్ళు ఒప్పుకున్నారు కానీ 11 గోత్రాలు వాళ్ళు ఒప్పుకోలే. ఒక ముక్కే వచ్చింది, చిన్న రొట్టె ముక్క వచ్చింది. ఈ రొట్టె ముక్క తీసుకొని అది పట్టుకొని మళ్ళీ ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఎందుకు తెలుసా? నీ వాగ్దానం సంపూర్ణం అవ్వాలంటే ఇచ్చిన దాన్ని ఎదుట పెట్టుకొని ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. నువ్వు నిన్ను ఒక గొప్ప పొజిషన్లో మేనేజర్గా దేవుడు నియమించడానికి నిన్ను పిలుచుకున్నాడు.
దానికంటే మొదటిగా నీకేమి ఇచ్చాడు? ఒక అసిస్టెంట్ పోస్ట్ని ఇచ్చాడు. దాంతో నువ్వు అది పెట్టుకొని ఇక చాలే ప్రభువా, 20 సంవత్సరాల సర్వీస్ ఉంటే దాన్ని ఎలా ఈడ్చుకుంటూ వెళ్ళిపోతానని నువ్వు నిరాశపడకూడదు. నాకు కొండంత ఇస్తానని గూరంత ఇస్తావా ప్రభువా, కోడిగుడ్డు అంటే ఇస్తావా ప్రభువా, ఏం దేవుడు ప్రభువా, నువ్వు పిలిచిందేమో మేనేజర్గా, ఇచ్చిందేమో అసిస్టెంట్గా, ఏంటి ప్రభువా ఇది అని నువ్వు దేవుని మీద నిందలేయకూడదు. నిన్ను తన సంపూర్ణమైన మానవుడుగా మార్చుకునే ముందు దేవుడు కొంచెం ఇస్తాడు. ఎస్, దేవుని చిత్తానుసారమైన మనసు నీలోకి రావాలి. ఆ మనసు కోసం దేవుడు కొంచెం వెయిట్ చేయించినప్పుడు నీ ఎదుట ఉన్న ఆ అసిస్టెంట్ పోస్టు చిన్నదైనా అది ఎదురు పెట్టుకుని ప్రార్థన చేయాలి. ప్రభువా, నాకు కొండంత ఇస్తానన్నావు, దాంట్లో కోడిగుడ్డు అంత ఇచ్చావు కదా, ఆ కొండను కూడా సంపూర్తి చేయ్యా అని ప్రార్థన చేయాలి. నీ చిత్తానుసారంగా నేను ఏం చేయాలి? ఇంకా చీకట్లో ఉన్నానా ప్రభువా, వెలుగులోకి వస్తాను ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా. ఒకవేళ నేను ఇంకా నీ కుమారుని సహవాసంలోకి రాలేదా, ఇదిగో నేను వస్తానయ్యా, నాకు సహాయం చేయి. ఒకవేళ నేను ఇంకా పరిశుద్ధంగా బ్రతకట్లేదా, ఇదిగో నేను పరిశుద్ధంగా బ్రతుకుతాను ప్రభువా, నాకు సహాయం చేయి. కానీ నాయన, నా వాగ్దానాన్ని విడిచిపెట్టొద్దయ్యా, నా వాగ్దానాన్ని నువ్వు దాటిపోవద్దు ప్రభువా, నాకు ఇచ్చిన పిలుపును నాయనా అయ్యా అయ్యా నువ్వు మర్చిపోవద్దయ్యా. ప్రభు అంటున్నాడు, నీవైనా మర్చిపోతావేమో కానీ నేను మర్చిపోను, నేను మర్చిపోను. నేను వాగ్దానముల విషయమై చింతించువాడను కాదు, పిలుపు విషయమై చింతించు దేవుణ్ణి కాదు నేను. అబ్రహాంకు ఒక నిబంధన ఇచ్చాడు. ఆ నిబంధనను స్థిరపరిచే వరకు దేవుడు అబ్రహామును వదిలిపెట్టలా. అబ్రహాం అనేక సార్లు తప్పిపోయాడు, అయినా దేవుడు అబ్రహామును వదిలిపెట్టలేదు. పిలుపు గురించిన విషయమై ఆయన చింతించువాడు కాదట. రోమపత్రిక 11వ అధ్యాయం 29వ వచనంలో దేవుడట నిన్ను పిలిచిన పిలుపు విషయమై పశ్చాత్తాపపడడు, నీ వాగ్దానాన్ని రద్దు చేయడు. దేవుడు నాకు ఇచ్చిన నిబంధనను విస్మరించాడని నువ్వు అనుకుంటావు, దానికి ఒక నిర్ణయ కాలము ఇవ్వబడినది. కాబట్టి మనం బలహీనులము కాక ధైర్యముగా ఉండమని ప్రభువు చెప్తున్నాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనం ఉంటారు కదా, కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. మీ కార్యం ఏమైంది? సఫలమైపోయింది. ఇక మీరు అధైర్యముగా ఉండొద్దు, బలహీనులుగా ఉండొద్దు. నిర్ణయ కాలము అది నిర్ణయించబడింది, అది పునాది వేయబడి స్థిరపరచబడి ఉన్నదట. అయితే ఆ పిలుపుకి నువ్వు సంపూర్ణతను సాధించావా? దేవుని చిత్తానుసారమైన మనస్సులోకి నువ్వు మారావా? దావీదు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడిగా మొట్టమొదటిగా మారిపోవాలి, రూపాంతరం చెందిపోవాలి, ట్రాన్స్ఫర్మేషన్ జరిగిపోవాలి. అది జరగకుండా తన జీవితంలో అధిపతిగా ఉండలేడు, అధిపతి అవ్వలేడు. కొంతకాలం గడిచింది, 13 సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు సౌలు ప్లేస్లో దావీదుని పెట్టాడు, కానీ పూర్తిగా పెట్టలేదు. కిరీటం మొత్తం ఇవ్వలా. 13 రత్నాలు కలిగిన కిరీటంలో ఒక రత్నాన్ని మాత్రం ఇచ్చాడు, 11 రత్నాలు పక్కన ఉన్నాయి.
అక్కడ ఎవరిని పెట్టాడో తెలుసా? దావీదు ఇంకా దేవుని చిత్తానుసారమైన సంపూర్ణమైన వ్యక్తిగా మారడం కోసమట అబ్నేరు అనే ఒక వ్యక్తిని ముళ్ళుగా పెట్టాడు. మన జీవితంలో ముళ్ళు ఎందుకు వస్తాయో తెలుసా? ముళ్ళు వచ్చినప్పుడు దేవునికి స్తోత్రం చెప్పాలి. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, శ్రమ కలిగిందా దేవునికి స్తోత్రం చెప్పు. ఎందుకో తెలుసా? శ్రమ కలిగినప్పుడు దేవుడు నీకు తోడు ఉంటాడు. శ్రమ నీ జీవితంలో ఎందుకు వస్తుంది తెలుసా? నీ పిలుపుని స్థిరపరిచి నెరవేర్చడానికి, వాగ్దాన ఫలాలు నీ చేతిలో పెట్టడానికే వస్తుంది. అందుకే మనం శ్రమను ఆహ్వానించాలి. మనం ఆహ్వానించం, మనం సుఖాన్ని ఆహ్వానిస్తాం, ఆనందాన్ని ఆహ్వానిస్తాం, సంతోషాన్ని ఆహ్వానిస్తాం. వాగ్దాన ఫలాన్ని పొందుకోవడం మంచిది, కానీ ఆ ఫలం పొందుకునే ముందు దేవుడట శిక్షణలోకి తీసుకెళ్తాడు. ఎందుకో తెలుసా? నిన్ను స్థిరపరచడానికి తీసుకెళ్తాడు. అందుకేనట దేవుడు తనకి గుడ్డంత ఇచ్చాడు, కొండ ఇచ్చే ముందు గుడ్డిచ్చాడు. ఇప్పుడు గుడ్డును ఎదురుకు పెట్టుకొని దావీదు ప్రార్థన చేశాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 7.5 సంవత్సరాలట. ఎవరిని ముళ్ళుగా పెట్టాడు? అబ్నేర్ని. అబ్నేర్ ఎవరు? అబ్నేర్ ఎవరంటే 1 సమూయేలు గ్రంథము 14వ అధ్యాయం 50 వచనంలో అబ్నేరట సౌలు పినతండ్రి అయిన నేరు కుమారుడట. ఈ అబ్నేరు సౌలు యొక్క సైన్యాధిపతి. సౌలు చనిపోయిన తర్వాత అబ్నేర్ ఏం చేశాడు తెలుసా? సౌలు యొక్క కుమారుణ్ణి రాజుగా నియమించి 7.5 సంవత్సరాలు దావీదుకు వ్యతిరేకంగా, అంటే దావీదు ఏలాల్సిన ఆ రాజ్యానికి ఇతడు ముళ్ళుగా నియమించబడ్డాడు. నువ్వు అనుకుంటావు దేవుడు ఈ శత్రువుని తీసేస్తే బాగుండు. ముళ్ళుగా ఎందుకు పెట్టాడంటే శత్రువుని నీకు వాగ్దాన ఫలాలు ఇవ్వటానికి. వాగ్దాన ఫలాలు ఇచ్చే క్రమంలో నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు. అందుకే దేవుడు నీకు ఒక శత్రువుని పెడతాడు, లేదా ఒక ముళ్ళును పెడతాడు. అది అనారోగ్యమే కావచ్చు, లేదా నిరుద్యోగమే కావచ్చు, వివాహం కాకపోవటమే కావచ్చు, లేదా పిల్లలు లేకపోవటమే కావచ్చు, లేదా ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు రాకపోవటమే కావచ్చు. సరే, ఏదైనా దేవుని జీవితంలో ఒక ముళ్ళు పెట్టాడంటే గుర్తుపెట్టుకో, ఆ పిలుపును స్థిరపరచడానికి, ఆ పిలుపు యొక్క వాగ్దాన ఫలాలు నీ చేతిలో పెట్టడానికి. ఒక రకంగా చెప్పాలంటేనట సౌలు కుటుంబీకులకి దావీదు కుటుంబీకులకి 7.5 సంవత్సరాలు యుద్ధాలు జరిగినాయట, భీకరమైన యుద్ధాలు. ఆ యుద్ధంలో అబ్నేరు సౌలు యొక్క సైన్యాధిపతి మరియు సౌలు యొక్క పినతండ్రి కుమారుడైన అబ్నేరు సౌలు కుటుంబీకులకు సహాయం చేశాడు. ఇష్బోతు అనే సౌలు కుమారుణ్ణి రాజుగా నిలబెట్టి అతడే ఏం చేశాడో తెలుసా? రాజ్యాన్ని ఏళ్తా ఉన్నాడు. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు కొండంత ఇస్తానన్నావు, కోడిగుడ్డే ఇచ్చావు, ఇప్పుడు నేనేం చేయాలి? సహాయం చేయమని ప్రార్థన చేశాడట. చూడండి, ఆ అబ్నేర్ని దేవుడు దావీదు దగ్గరికి పంపించాడు. ఎప్పుడు? 7.5 సంవత్సరాల తర్వాత దావీదు దగ్గరికి వెళ్ళి అబ్నేర్ అంటాడు, నా ఏలినవాడా, ముళ్ళుగా పెట్టేది దేవుడే, ఆ ముళ్ళుని విరిచేది కూడా దేవుడే. 2వ సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో, అంతటా అబ్నేరు, నేను పోయి ఇశ్రాయేలు వారందరినీ, అంటే మిగతా 11 గోత్రాల వారందరినీ నా ఏలినవాడవగు నీ పక్షమున సమకూర్చి వారు నీతో నిబంధన చేయునట్లును నీ చిత్తానుసారముగా నీవు రాజరికము వహించి కోరిన దానినంతటి మీద ఏలునట్లును చేయుదునని దావీదుతో చెప్పి దావీదు వద్ద సెలవు పుచ్చుకుని సమాధానముగా వెళ్ళిపోయాడట. శత్రువు వచ్చి ఏం చేస్తున్నాడు? సమాధాన పడుతున్నాడు. దేని కొరకు? దావీదు యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసం. దేవుని చిత్తాన్ని చేయటానికి ఎప్పుడైతే నువ్వు మంట కలిగి జీవిస్తావో అప్పుడే దేవుడట నీ శత్రువులను కూడా నీ మిత్రులుగా చేసి నీ ముళ్ళులన్నీ కూడా వచ్చి నీకు సహాయం చేసినట్లుగా చేస్తాడు. శత్రువు వచ్చి దావీదు చిత్తాన్ని నెరవేర్చడానికి పూనుకున్నాడు. ఇప్పుడు నీ శత్రువు ఉంటాడు కదా, వాడెవడో నీ అప్పులే. నీ శత్రువు ఉన్నాడు కదా, వాడెవడో నీ ఆర్థిక సమస్యలు. నీ శత్రువు ఉన్నాడు కదా, వాడే నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న అనారోగ్యం. ఇప్పుడు నీ శత్రువు ఉన్నాడు కదా, నీదంతా దోచుకుని ఉన్నాడు చూసావా, వాడే. శత్రువు వచ్చి ఏమంటున్నాడు తెలుసా? 11 గోత్రాల వారిని కూడా నేను ఒప్పించి నీ దగ్గర తీసుకొస్తా. సహోదరి సహోదరుడు, నమ్ము, దేవుడు ఈరోజు నీకు వాగ్దానం ఇచ్చాడు. ఏంటో తెలుసా? నీకిచ్చిన పిలుపుని నీకు నిర్ణయించబడిన కాలంలో ఆయన ఇస్తాడు, స్థిరపరిచాడు. సమృద్ధిగా అది నీకు ఇవ్వాలనే ప్రభు ఈరోజు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. నీ శత్రువు ఎవడైనా సరే వాడు వచ్చి నీ పాదాల మీద పడి అంటాడు, చెప్పు నీ చిత్తం ఏంటో చెప్పు, నా ఏలినవాడా నీ చిత్తం ఏంటి, నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తా. వాడు ఎంత కొమ్ములు తిరిగిన మగోడైనా సరే వాడు మెడలోంచి నీ దగ్గరకు తీసుకొచ్చి నీ పాదాల మీద పడేస్తా. ఎవరు చెప్తున్నారో తెలుసా? నీ శత్రువు ఎవడాడు? నిరుద్యోగం అనే శత్రువు, అనారోగ్యం అనే శత్రువు, అప్పులు అనే శత్రువు, నిన్ను దోచుకున్న శత్రువు, నీ యొక్క గర్భఫలాన్ని దొంగిలించిన శత్రువు, వివాహం కాకుండా చేస్తున్న శత్రువు, నీ ముసలితనంలో నిన్ను ఇబ్బంది పెడుతున్న శత్రువు, నీ ఇంటి పక్కన్న శత్రువే, అరే నీ కుటుంబంలో ఉన్న శత్రువులే. సూటిపోటి మాటలతో హింసిస్తూ, దూషిస్తూ, అవమానిస్తూ, అవహేళన చేస్తున్నారు చూసావా? ఆ శత్రువులందరూ ఇప్పుడు వచ్చి ఏమంటారు తెలుసా? ఏలినవాడా చెప్పుము, నీ చిత్తం ఏంటో చెప్పు, నేను నెరవేరుస్తాను అని నీ దగ్గరకు వచ్చి పాదాభివందనం చేస్తారు. దావీదు జీవితంలో 7.5 సంవత్సరాలు ముళ్ళుగా అబ్నేరు ఉన్నాడు. ఆ అబ్నేరుని దేవుడు దావీదులో ఆ చిత్తానుసారమైన, దేవుని చిత్తానుసారమైన మనసు ఎప్పుడైతే వచ్చిందో వెంటనే దేవుడు ఏం చేశాడో తెలుసా?
శత్రువుని దావీదు చిత్తం నెరవేర్చే వ్యక్తిగా మార్చాడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 7వ వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, దావీదు యొక్క ప్రవర్తన దేవునికి ఎలా ఉందట? ప్రీతికరముగా ఉన్నది కాబట్టి అబ్నేరుని మిత్రునిగా చేశాడు. శత్రువు వచ్చి, దావీదా, నా యజమానుడా, నా ఏలినవాడా, నీ చిత్తము నెరవేర్చడం కోసం నేను ఏదైనా చేస్తా. ఇశ్రాయేలు ప్రజలందరితో మాట్లాడి, ఇదిగో ఈ 12 గోత్రాల మీద, ఉమ్మడి ఇజ్రాయేలు మీద నిన్ను రాజును చేస్తా. సాగిలపడి మిత్రుడైపోయాడు. అందుకే సహోదరి సహోదరుడా, నిన్ను పిలిచిన పిలుపుని ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు. ఎందుకు పిలిచాడు? శత్రువు కోరలు బీగటానికే. నీ పిలుపు ఏదైనా కావచ్చు, నువ్వు వెలుగులోకి రావాలని పిలిచాడు, నువ్వు జ్ఞానవంతుడు అవ్వాలని పిలిచాడు, నువ్వు ఐశ్వర్యవంతుడు అవ్వాలని పిలిచాడు, నువ్వు పరిశుద్ధుడిగా బ్రతకాలని పిలిచాడు, నువ్వు కుమారునితో సహవాసము చేయాలని పిలిచాడు. కుమారునితో సహవాసము చేయువాడు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాడు. దావీదేమయ్యాడు? 33 సంవత్సరాలు మళ్ళీ ఉమ్మడి ఇజ్రాయేలుకి రాజయ్యి 40 సంవత్సరాలు ఏలాడు. నీ వాగ్దాన ఫలం కూడా అలానే ఉంటుంది సహోదరి సహోదరుడా. హబక్కూకులో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును. ఏ దర్శనం? నీకున్న దర్శనము నిర్ణయకాలమున జరుగును. అది కంప్లీట్ చేయడం కోసం తొందరపడుతుంది, అది తప్పక నెరవేరుద్ది. ఎందుకంటే ఆయన మర్చిపోడు వాగ్దానాన్ని, నిబంధనను రద్దు చేయడు, వాగ్దాన విషయమై చింతించడు, పిలుపు విషయమై మర్చిపోడు, వాగ్దానాన్ని అర్ధాంతంగా వదిలిపెట్టడు. నువ్వు బ్రతికి ఉండగానే ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో, దావీదు జీవితంలో నెరవేర్చినట్లుగా నీ కాలములోనే నియమింపబడిన ఆ వాగ్దానాన్ని స్థిరపరిచాడు. ఆ వాగ్దాన ఫలాలు కూడా నీ చేతికిస్తాడు.
నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రభువా, మా దేవా, మీకు స్తోత్రములు. ఈరోజు నాయన మమ్మల్ని పిలిచిన పిలుపునకై నీకు స్తోత్రములు ప్రభువా. మాలో ప్రతి ఒక్కరిని నువ్వు పేరు పెట్టి పిలిచినందుకు మీకు స్తోత్రములు. అపోస్తుడైన పేతురు గారు చెప్పినట్లు పిలుపును ఏర్పాటును నాయన నిశ్చయించుకొని మేము స్థిరంగా ఉండుటకు సహాయం దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని పిలిచిన దేవా, మీకు స్తోత్రములు. మా బిడ్డలందరినీ నాయన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచిన పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు. మా బిడ్డలందరూ ప్రభువా ఈ పిలుపుని స్థిరపరచుకొని నాయన కడవరకు నమ్మకంగా జీవించే కృపని దయచేయమని, కుడి వచ్చిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.